రాష్ట్ర ఆదాయం పెంచాలి, పేదలకు పంచాలి. ఆదాయం పెంచుకుంటూ పేదలకు పంచుకుంటూ పేదవారి మొహంలో సంతోషం చిరునవ్వు చూసే దిశగా, అది మా గొల్ల కురుమ సోదరులు కానీ, మా యాదవ సోదరులు కానీ, మా మాదాసి కురుమలు కానీ, అదే రకంగా చేనేత సోదరులు కానీ, గంగపుత్రులు ముదిరాజులు కానీ, ఇతర కుల వృత్తుల్లో నిమగ్నమై ఉన్నవారు కానీ, వారందరి మనసు గెలుచుకునే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. రైతు సోదరులకి రైతు బంధు, 17,000 కోట్ల రుణమాఫీ, ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి congress party ఎన్ని మాటలు మాట్లాడుతున్నదో మీరే చూస్తున్నారు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నదో మీరే చూస్తూ ఉన్నారు. మీ జిల్లాలోనే ఒక మాట ఆలోచన చేయాలి మీరు. నిజంగానే ఒక నిమిషం అనుకోండి, ఒక నిమిషం, అయ్యేది కాదు పోయేది కాదు, కానీ ఒకవేళ తప్పిదారి పొరపాటున లేదా మన గ్రహపాటున congress party అధికారంలోకి వస్తే, ఈ మహాకూటమి అధికారంలోకి వస్తే ఎవరైతారు ముఖ్యమంత్రి? ఎవరో ఎవరికి తెలియదు. మీ జిల్లాలోనే 5గురు ఉన్నారు ముఖ్యమంత్రులు. అటు దిక్కు పోతే అరుణమ్మ, కొద్దిగా పక్కకు పోతే చిన్నారెడ్డి, యువతలకు వస్తే revanth reddy, ఇంకెంతమంది ఉన్నారు ఇంకా? జైపాల్ రెడ్డి సాబు ఉన్నాడు, చాలామంది ఉన్నారు. మీ జిల్లాలో 5-6 ఉన్నారు. అట్లా జిల్లాకు 4 ఉన్నారు. మొత్తం కలిపి తెలంగాణ అంతా చూస్తే కాంగ్రెస్లో 40 మంది ముఖ్యమంత్రి అభ్యర్థులు ఉన్నారు. ఏమైతుంది రేపు మరి కాంగ్రెస్ కింద దబ్బన అధికారంలోకి వస్తే ఆ పిల్లలు ఆడుకుంటారు చూడు, కుర్చీలు పెట్టుకొని కుర్చీలు చూడు రుక్కుతుంటారు ఇటు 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 ఇటు. ఊరికే ఆయన ఆ మ్యూజిక్ బంద్ కాగానే సౌండ్ బంద్ కాగానే కూర్చుంటారు చూడు, అవి అటువంటి పరిస్థితి వస్తుంది. ఏమవుతుంది అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నెలకొక్క ముఖ్యమంత్రి, లాటరీ తీస్తారు, నెలకొక్క ముఖ్యమంత్రి. ఆ సీల్డ్ కవర్ ఇక్కడ డిసైడ్ అవుతుందా కాంగ్రెస్ ముఖ్యమంత్రి? ఏడ డిసైడ్ అవుతుంది? ఢిల్లీలో డిసైడ్ కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి సాత కాదు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దద్దమ్మలు కదా, ఢిల్లీ డిసైడ్ చేస్తుంది. ఆ ఢిల్లీలో ఒక బంధు లిఫాఫా అంటే సీల్డ్ కవర్ ఢిల్లీలో బయలుదేరుతుంది. ఆ సీల్డ్ కవరు బయలుదేరి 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 విమానంలో హైదరాబాద్కి వచ్చి గాంధీ భవన్లో వాళ్తుంది. అది తెరవంగానే అందులోకెళ్ళి ఒక ముఖ్యమంత్రి దుంకుతాడు, వాడు ఒక నెల రోజులు ఉంటాడు. మీరు ఆలోచన చేయాలి. మరి.